పల్లవికేమో అనుమానం వచ్చి వచ్చిన నర్సునేమో చెక్ చేయబోతూ ఉంటుందన్నమాట. నువ్వు మాస్క్ వేసుకుని వస్తే నేను గుర్తుపట్టలేను అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అవని దగ్గరికి అయితే పల్లవి వచ్చిందనమాట. వచ్చి తన మూతి మీద ఉన్న మాస్క్ని అయితే తీస్తూ ఉంటుందన్నమాట. తీసేసరికి గట్టిగా తీసేసరికి అక్కడ ఉన్న అవని అని అందరికీ ఓపెన్ అప్ అయిపోతుందనమాట. అయ్యో తీసేసిందా అని చెప్పేసి అయితే అవని ఏమో కొంచెం కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ఒక్కసారిగా అందరూ ఏమో ఇంట్లో ఉన్న పార్వతమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఆయన అక్షయ్ అందరూ కూడా చాలా షాక్ అవుతూ ఉంటారనమాట. నిన్ని అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య నిన్ను మెడపట్టి గెంటినా సరే సిగ్గు లేకుండా ఇలా మారువేషంలో వచ్చి మా ఇంట్లో వస్తావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట వాళ్ళ అత్తయ్య పార్వతి. అంటూ ఉంటుంటే ఆ మాటలకేమో చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అవనేమో చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. నువ్వు మనుషుల్నే చంపే చంపాలనుకున్న దానివు ఏవైనా చేయగలవు అని చెప్పేసి అయితే నానా మాటలు అయితే నోటుకొచ్చిన మాటలన్నీ పార్వతమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళ కోడలికైతే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న అవని ఏమో ఆ మాటలకి తట్టుకోలేక నేను నువ్వు కొడుకు కాని కొడుకునే మీరు ఏమైనా అంటేనే తట్టుకోలేకపోతున్నారు, నా కూతురు కోసం నేను ఎక్కడికైనా వస్తాను, నా కూతురిని ఎవరైనా ఆపగలరు అనుకుంటున్నారా ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న పల్లవి ఏమో చాలా కోపంగా చూస్తుంది. అసలు ఇది ఎలా వచ్చింది మా ఇంట్లోకి అని చెప్పేసి అయితే నాకు నా కూతురికి బాగోపోతే నేను ఎక్కడికైనా వస్తాను, నా నా ప్రాణాలైనా ఇస్తాను, ఎంతైనా తెగిస్తాను, ఏ మారు వేషంలోనైనా వస్తాను అని చెప్పేసి అని అనేసరికి పార్వతమ్మ ఏమో ఒక్కసారిగా షాక్ అయిపోయిందనమాట. మీరే కాదు ఆ దేవుడైనా వచ్చి నన్ను ఆపలేరు అని చెప్పేసి అయితే కళాఖండిగా చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుందన్నమాట. అవని ఏమో ఆ మాటలకేమో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య ఏమో నోరు మూసుకొని ఉందన్నమాట, ఏం మాట్లాడకుండా. అక్కడ ఉన్న పల్లవి ఏమో దీని వేషాలు అసలు తట్టుకోలేకపోతున్నాం కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share, subscribe friends. Thank you.